ఒక చిన్న గ్రామంలో ముగ్గురు పిల్లలు పెద్ద నిమ్మ చెట్టు కింద కూర్చుని రంగుల మర్బుల్స్తో ఆడుకుంటున్నారు. నవ్వులు, ఆటపాటల మధ్య వాళ్ళ బాల్య ఆనందం చెట్టు నీడలో మెరిసిపోతుంది.
మర్బల్స్ ఆడిన తర్వాత పిల్లల్లో ఒకరు నిలబడి దాగుడుమూతలాడుదాం అని అంటారు. మిగతా ఇద్దరు వెంటనే నవ్వుతూ పరిగెత్తి దాక్కుంటారు.
లెక్కపెట్టడం పూర్తయిన అమ్మాయి కళ్లను తెరిచి వెతకడం మొదలుపెడుతుంది. పొదల వెనక చూస్తూ, చెట్టు చుట్టూ తిరుగుతూ, నవ్వుతూ వాళ్లను వెతుకుతోంది.
అమ్మాయి మట్టిగోడ వెనుక చూశాక రాము దాక్కున్నట్టు కనిపిస్తుంది. దొరికిపోయావ్ అని నవ్వుతూ అతన్ని టచ్ చేస్తుంది. రాము కూడా నవ్వుతూ బయటకు వస్తాడు.
ఇప్పుడు అమ్మాయి చెట్టువైపు చూసి ఆకులు కదులుతున్నాయని గమనిస్తుంది. పైకి చూసి చెట్టెక్కి దాగిన బాబును చూసి, నేను చూస్తున్నా అని నవ్వుతుంది. బాబు కూడా నవ్వుతూ చెట్టునుంచి దిగుతాడు.
ఆట ముగిసిన తర్వాత ముగ్గురు పిల్లలు మళ్ళీ నిమ్మ చెట్టు కింద కూర్చుని రంగుల మర్బుల్స్తో చిన్నగా ఆడుకుంటూ, నవ్వుకుంటూ రోజూ ఆనందంగా ముగించుకుంటారు.
ఒక చిన్న గ్రామంలో ముగ్గురు పిల్లలు పెద్ద నిమ్మ చెట్టు కింద కూర్చుని రంగుల మర్బుల్స్తో ఆడుకుంటున్నారు. నవ్వులు, ఆటపాటల మధ్య వాళ్ళ బాల్య ఆనందం చెట్టు నీడలో మెరిసిపోతుంది.
మర్బల్స్ ఆడిన తర్వాత పిల్లల్లో ఒకరు నిలబడి దాగుడుమూతలాడుదాం అని అంటారు. మిగతా ఇద్దరు వెంటనే నవ్వుతూ పరిగెత్తి దాక్కుంటారు.
లెక్కపెట్టడం పూర్తయిన అమ్మాయి కళ్లను తెరిచి వెతకడం మొదలుపెడుతుంది. పొదల వెనక చూస్తూ, చెట్టు చుట్టూ తిరుగుతూ, నవ్వుతూ వాళ్లను వెతుకుతోంది.
అమ్మాయి మట్టిగోడ వెనుక చూశాక రాము దాక్కున్నట్టు కనిపిస్తుంది. దొరికిపోయావ్ అని నవ్వుతూ అతన్ని టచ్ చేస్తుంది. రాము కూడా నవ్వుతూ బయటకు వస్తాడు.
ఇప్పుడు అమ్మాయి చెట్టువైపు చూసి ఆకులు కదులుతున్నాయని గమనిస్తుంది. పైకి చూసి చెట్టెక్కి దాగిన బాబును చూసి, నేను చూస్తున్నా అని నవ్వుతుంది. బాబు కూడా నవ్వుతూ చెట్టునుంచి దిగుతాడు.
ఆట ముగిసిన తర్వాత ముగ్గురు పిల్లలు మళ్ళీ నిమ్మ చెట్టు కింద కూర్చుని రంగుల మర్బుల్స్తో చిన్నగా ఆడుకుంటూ, నవ్వుకుంటూ రోజూ ఆనందంగా ముగించుకుంటారు.